అందరికీ నమస్కారం. మొదటిసారి మా ఛానల్ను చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. జై జై శంకర, హరహర శంకర. శ్రీ కంచి మహాస్వామి వారి శంకర విజయం నాలుగవ భాగం. కొందరు ఇహలోక సుఖాలు పరలోక సుఖాలకై వెంపర్లాడుతూ ఉంటారు. అయితే సక్రమ మార్గంలో అనుభవించండని, మీకిచ్చిన స్వేచ్ఛను దుర్వినియోగం చెయ్యకుండా ఉండండని, శాస్త్ర ప్రకారమే కర్మకాండలు చెయ్యండని చెప్పడం ఒకటి. ఇందులో పెక్కు నియమాలుంటాయి. ఇక మరొక మార్గం ఉంది. కొందరు మాకీ కర్మలు వద్దు, ఇహపర సుఖాలు వద్దు, అయినా నివృత్తి మార్గం పట్టుబడలేదని వాపోతూ ఉంటారు. అట్టి వారికి కర్మఫలాలను ఆశించకుండా నిష్కామంగా కర్మలు చేయండని చెప్పాడు భగవానుడు. దానివల్ల చిత్తశుద్ధి ఏర్పడుతుందని, ఇవి భగవదాజ్ఞగా చేస్తున్నామని అంటే అవి ఇతన్ని బంధించవని అన్నాడు. పరమేశ్వర ప్రీత్యర్థం అనే భావనతో చెయ్యాలన్నాడు. అప్పుడు చిత్తశుద్ధి ఏర్పడిన తరువాత కర్మలను విడిచిపెట్టే స్థితి ఏర్పడుతుంది. క్రమక్రమంగా నివృత్తి మార్గంలోకి పయనిస్తాడు. అనగా అతనిలో ధ్యానం, విచారణ మొదలవుతుంది. ఇట్లా కర్మ మార్గం వల్ల రెండు ఫలాలు లభిస్తాయి. ఒకటి ఇహపరలోక సౌఖ్యం, రెండో మార్గంలో చిత్తశుద్ధి. ఈశ్వరార్పణ బుద్ధితో కర్మలను చెయ్యడం చిత్తశుద్ధితో అంతం కాదు. అది జ్ఞాన మార్గంలో పయనించడానికి అర్హతను సంపాదించి పెడుతుంది. ఫలాలను ఆశించేవాడు కూడా వేద మార్గంలో నడిస్తే ఒక క్రమశిక్షణ అతనిలో ఏర్పడి తనకు సంఘానికి మేలు కలగజేస్తుంది. ఇంట్లోకి వాడుకోవడానికి కూరలు తోటలో పండిస్తాం, పండిన వాటిని అనుభవిస్తాం. ఒకనికి వాడుకోవడానికి కూరలు అవసరం లేకపోయినా ఏదో వ్యాపారంలో నష్టం వచ్చి బాధపడినప్పుడు ఆ బాధను మర్చిపోవడానికి కూరలను పెంచాడనుకోండి, వ్యాపార నష్టం పోతుందా? అది ఉండనే ఉంది. అట్లాగే కర్మ ఫలాలను ఆశించకుండా కర్మలు చేయడం వల్ల వచ్చిన లాభమేమిటి? జై జై శంకర, హరహర శంకర. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కామెంట్ బాక్స్లో జై జై శంకర, హరహర శంకర అని టైప్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. అలాగే ఈ వీడియోను షేర్ చేయండి. మా ఛానల్కు కొత్తగా వచ్చిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.